Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం ఆరూరు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆరూరు గ్రామంలో అంబేద్కర్ భవనం నుండి విగ్రహం వరకు జై భీం వారసులు, అఖిలపక్షం నాయకులు, మహిళా కోలాటాలతో భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. కుమారస్వామి, డీసీసీ ఉపాధ్యక్షులు, వలిగొండ మండల మాజీ జడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జనార్దన్ రెడ్డి, సిఎన్ రెడ్డి, చెమ్మయ్య, చంద్రయ్య, యాదయ్య, బుర్ర నరసింహ, లింగయ్య, నరసింహ, నరసింహారెడ్డి, శివరాత్రి సాయిలు, స్వామి శ్రీధర్, సురేందర్, మహేష్, అనిల్, వెంకటేష్, సునీల్, కర్ణాకర్, రాజు, మచ్చగిరి రమేష్, గణేష్, నరేష్, సంజీవబాబు, మహేందర్, రాజశేఖర్, వినోద్, నవీన్, మహిళలు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
జై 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 భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం.
స్కూల్ లేవా సార్? ఇటు చూడండి.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామంలోని భీమ్ వారసులు ఈరోజు అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు అరూరు గ్రామంలో ర్యాలీ తీయడం జరిగింది. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓన్లీ మన మాలమాదిగలకే కాకుండా బహుజనులందరికీ ఈ రిజర్వేషన్ ఓన్లీ ఎస్సీ వాళ్ళకే రిజర్వేషన్ రాసిరు అనేది కాకుండా ప్రతి ఫస్ట్ రిజర్వేషన్లు రాసిన దాంట్లో ఆర్టికల్ ప్రకారం మనకు ముందుగాల బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అంబేద్కర్ను ఓన్లీ దళిత వాడలకు పరిమితం చేయకుండా అందరూ బహుజనులందరూ అంబేద్కర్ని అందరి వాడిగా స్వీకరించాలని కోరుకుంటున్నాము. అలాగే అంబేద్కర్ ఈ ర్యాలీలు కాకుండా వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని మా యువతకు మేము కోరుకుంటున్నాము. అలాగే అంబేద్కర్ విగ్రహాలు అరూరులో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విగ్రహాలతో సహా లైబ్రరీలు కూడా ఉండాలని మేము ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. ఎప్పుడైతే మనం విగ్రహాలు కాకుండా అంబేద్కర్ లైబ్రరీ, విజ్ఞాన మందిరాలు, ఆ బుక్స్ చదివినప్పుడే మనకు నిజమైన జ్ఞానం వచ్చి వారి యొక్క ఆశయాలను మనం ముందుకు.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు మన అరూరు గ్రామంలో అంబేద్కర్ అసోసియేషన్ తరఫున వాళ్ళ మన అరూరు యూత్ మొత్తం బ్రహ్మాండంగా అరూరు ఎస్సీ కమ్యూనిటీ హాల్ నుంచి ఊరు మొత్తం తిరుక్కుంటూ మొత్తము యాత్ర మహిళా సోదరీమణులు, జెంట్స్ అందరూ పాల్గొని ఆల్ పార్టీస్ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడికి అంబేద్కర్ ఒక స్టాచ్యూ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించి, అంబేద్కర్ గారు ఒక మహానాయకుడు, మహానేత. ఎందుకంటే ఆనాడు స్వాతంత్రం రాకముందే మన ఇండియాలే కాకుండా లండన్ పోయి, అమెరికా పోయి ఎన్నో డిగ్రీలు, పదహారు డిగ్రీలు పొందిన ఒక మహా నాయకుడు. ఆనాడు లాయర్గా ఎన్నో చదువుకొని మరి భారతదేశానికి స్వాతంత్రం పోరాటంలో ఎంతో మరి అతని వంతుగా ప్రయత్నం చేసినాడు. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ, పండిత్, అదేవిధంగా మహాత్మా గాంధీ, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ అటువంటి మహానాయకులు ఎందరో త్యాగఫలమే స్వాతంత్రం వచ్చినది. ఆ స్వాతంత్రం వచ్చినాడు మన భారతదేశంలో అంతకంటే ముందు బ్రిటిష్ పరిపాలన ఉంది కాబట్టి రాజ్యాంగం అనేది నిర్మాణం కావాలనే ఉద్దేశంతో కొంతమంది కమిటీ వేసిన ఆ కమిటీలో చైర్మన్గా మన డాక్టర్ అంబేద్కర్ గారిని చైర్మన్గా చేసి అంబేద్కర్ ఒక ఈ భారత రాజ్యాంగాన్ని తీర్చిదిద్దిన మహానాయకుడు. మరి ఆనాడు అట్టడుగు వర్గాలలో, విలేజ్లలో వస్తే అంతకుముందుకు రాజుల పరిపాలన, అంతకంటే ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మరి ఎస్సీ ఎస్టీ చాలా వెనుకబడి ఉన్నదన్న గమనించి ఎన్నో బాధలు ఉండే ఆనాడు కూడు గుడ్డ కూడా ఇబ్బంది పడ్డారు. ఆ దేశం ఇది భారతదేశంలో బ్రిటిష్ వాడు ఇచ్చిపెట్టిపోయినప్పుడు మన దగ్గర ఎన్నో కష్టాలు పడ్డాం. మన దగ్గర అప్పటికి ఫ్యాక్టరీలు లేవు, అప్పటికి ఇంత మరి డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. కాబట్టి ఆనాడు రాజ్యాంగంలో మరి పొందుపరిచి ఆనాడు బీసీలకు, ఎస్సీలకు అందరికీ రిజర్వేషన్ అనేది కూడా పెట్టి ఆ తర్వాత మరి ఎన్నో భారతదేశంలో అందరూ మంచిగా ఉండి కూడా మన దగ్గర రిజర్వేషన్లలో మరి ఎన్నో పదవులు మనం చూస్తున్నాము. అక్కడక్కడ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ ఇవన్నీ జరుగు ఉన్నాయి. కాబట్టి తర్వాత పోతే ఈ భారతదేశంలో బ్రిటిష్ వాడు వదిలిపెట్టిన తరువాత మరి చాలా కుల వివాహాలు కూడా జరగడం కానీ, దానితో పాటు మరి ఎన్నో రకాలుగా వేధింపులు ఉండే మరి అవన్నీ కూడా రూపుమాపిపోయినాయి. రాజ్యాంగం ఉన్నది కాబట్టి ఈనాడు అందరూ స్వేచ్ఛగా బతుకుతున్నారు. ఈనాడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అరూరు యూత్ కానీ, ఇక్కడ గ్రామస్తులు కానీ, మహిళలు కానీ అందరూ పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు మరి అదేవిధంగా ఈరోజు నాకు అన్నదాన కార్యక్రమం పెట్టియండి అని నన్ను అడిగిన ఎమ్మటే మన యూత్ వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నేను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనాలు.